జై సోమనాథ్ పార్ట్ అరవై ఎనిమిది క్రిందటి తర్వాయి భాగం. చిన్నదైతే అరగడిలో పెద్దదిగా చేస్తాం. అక్కడైతే పరమేశ్వరుని అండ, గురుదేవుల స్ఫూర్తి లభిస్తాయి. అక్కడ రాజపుత్రులు పోరాడమంటే తమ రాజధానిని సంరక్షించుకోవడానికి కాదు, తమ పరదైవం ఇష్టదేవుడు శ్రీ సోమనాథ పరమేశ్వరుని రక్షించుకోవడానికి. ప్రాణాలు అరచేత పట్టుకొని పోరాడడానికి స్ఫూర్తి ప్రవహిస్తుంది స్వామి. ఇహంలో విజయం పరంలో కైలాసం తప్ప మరే స్వార్థము వారిలో ఉండదు. భీమదేవుని విశాలమైన నేత్రాలతో అపూర్వ కాంతులు మెరిశాయి. చేతులు మీసాల మీదకి పరిగెత్తాయి. అతని కన్నుల ముందు జలజాత అయిన ఒక బాల నర్తకి తళుక్కున మెరసి వెంటనే మాయమైంది. మెహతాజీ, సరే అక్కడే పోరాడదాం. నా ఇష్టదేవుని సన్నిధిలో అపూర్వమైన పౌరుషాన్ని ప్రదర్శిస్తా. దానవ సైన్యాలను సముద్రంలో అణగద్రొక్కుతా. భీమదేవుని కంఠంలో మహాగౌరవం దీప్తించింది. మెహతాజీ, మీ ఆలోచన అద్భుతంగా ఉంది. ఈ ఒక్క ప్రయత్నం కొరకు మన సర్వశక్తులు దారబోయగలిగే చిల్లర యుద్ధాలనేకం కంటే ఇదొక్కటే మెరుగు. నేను మాత్రం ఇక్కడే ఒంటరిగా ఉంటాను అని అన్నాడు సామంతుడు. మిమ్మల్ని అలా ఒంటరిగా చావనిస్తానా చౌహాన్ వీరా? నాకు అలా చావాలని మాత్రం ఉందా? అమీర్ కాళ్ళు నా భూమి మీద ఉన్నంత వరకు. సరే, కానీ నాకు కొంతమంది సైనికులను మాత్రం ఇవ్వండి. నేను గోగారాణా భూతాన్ని కదా, ఈ వంకతో వాడిని ఏడిపించగలను. మీకు సహాయం కూడా చేయగలుగుతాను. కానీ నీవు నా వెంట ఉండకపోతే ఎలా సామంతా? భీమదేవుని కంఠంలో ఆర్ద్రత తొణికింది. అలా అనకండి మహారాజా, వాడు వస్తే రావచ్చు, కానీ నేను మటుకు వాడిని తిరిగి పోనివ్వను. అందాక నేను రాణిస్తేగా. మహారాజు చిరావై వర్ధిల్లాలి. సామంతుడన్నది నిజమే, మెహతా సాలోచనగా అన్నాడు. నేను స్వయంగా ఖంభాంతరేవు నుంచి ప్రభాస నగరానికి కావలసిన వస్తు సంబరాలు సముద్ర మార్గాన సేకరిస్తా. మరైతే ప్రభాస్ నగరాన్ని కూడా త్వరగానే ఖాళీ చేయాలి కదా. మరి విమలుడు నా దగ్గరే ఉంటాడుగా.
మీ ఆజ్ఞ శిరసావహిస్తాను మహారాజా అని విమలుడు నమస్కరించాడు. ఆ రాత్రే భీమదేవుడు పై నిర్ణయాన్ని కార్యాన్వితం చేశాడు. గుర్రపు రౌతులు గ్రామాలను ఖాళీ చేయమని చెప్పడానికి పరిసర గ్రామాలకు బయలుదేరారు. రాత్రికి రాత్రే పట్టణంలో సమీకరించిన ధాన్యాదులను ప్రభాసానికి బండ్లలో తరలించారు. తెల్లవారక ముందే సైన్యమంతా ప్రభాసం వైపు నడిచింది. మధ్యాహ్నం భీమదేవుడు పట్టణాన్ని విడిచే వేళకు సామంతుడు, నందిదత్తుడు, మహారాజు ఇచ్చిన ఐదు వందల మంది గుర్రపు రౌతులు తప్ప ఒక్క పురుగు మిగల్లేదు. పోతూ పోతూ సామంతుని మనసు మార్చడానికి భీమదేవుడు చాలా ప్రయత్నించాడు. కానీ సామంతుడు ససిమిరా వీల్లేదన్నాడు. సైన్యమంతా తరలిపోయిన తర్వాత సామంతుడు దుర్గములో ఎత్తైన బురుజు మీదకి ఎక్కి ఆకాశపటంచుల వైపుకు నిశాక్తమైన చూపులను నిలిపాడు. ఓరి మ్లేచ్ఛుడా, రా, ఇక నీవో నేను. సశేషం. సాహితీ వెన్నెల అభిమానులకు విన్నపం. వాతావరణ కాలుష్యం వల్ల స్వరంలో తేడా ఉన్నందువలన ఉమాసహస్రం వైశిష్టం చేయలేకపోతున్నందుకు చింతిస్తున్నాను. శుభం భూయాత్.